నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. jagadguru రామభద్రాచార్యుల వారు ఆర్మీ చీఫ్ని గురుదక్షిణగా ఒక కోరిక కోరారు. గురుదక్షిణగా jagadguru రామభద్రాచార్యుల వారు ఏం కోరారో తెలుసా? ఆయనకు సంబంధించి ఏదో ఆలయాన్ని కట్టించమనో, లేకపోతే ఏదైనా దానం చేయమనో, లేకపోతే ఇంకేదో కాదు. ఆయన కోరిన కోరిక వింటే అసలు ఎంత ఆనందంగా ఉంటుంది అంటే అంత ఆనందంగా ఉంటుంది. ఇంతకు jagadguru రామభద్రాచార్యుల వారు ఏ కోరిక కోరారు ఆర్మీ చీఫ్ని అనేది తెలియాలంటే స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి దాకా చూడండి. మధ్యప్రదేశ్లోని చిత్రకూట్లో ఉన్న ఆధ్యాత్మిక గురువు jagadguru స్వామి రామభద్రాచార్యులు గారు. ఆయన ఆశ్రమాన్ని Chief of Army Staff C O A S General Upendra Dwivedi సందర్శించారు. ఈ సందర్భంగా రామభద్రాచార్యుల వారి ఆశీస్సులు పొందారు. రామభద్రాచార్యులను ఆర్మీ చీఫ్ను ఒక కోరిక కోరారు. ఆ కోరిక ఏంటి అంటే పీఓకేను తిరిగి స్వాధీనం చేసుకోవాలి అని. ఆర్మీ చీఫ్ని ఆయన కోరింది ఏంటి అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ని మనం తిరిగి అంటే భారత్ స్వాధీనం చేసుకోవాలి, ఇది నా కోరిక, నెరవేర్చండి అంటూ భారత ఆర్మీ చీఫ్ని కోరారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా చెప్పారు. భారత ఆర్మీ చీఫ్ నా దగ్గరికి వచ్చారు. ఆయన నా నుంచి రామ మంత్రాన్ని దీక్షగా తీసుకున్నారు. ఇదే మంత్రాన్ని హనుమంతుడు సీతాదేవి నుంచి పొందారు. లంకపై విజయం సాధించారు. ఈ సమయంలోనే దక్షిణ విషయం వచ్చింది. నేను దక్షిణ అడిగా, నాకు పీఓకే కావాలి అని. నా అభ్యర్థనను ఆర్మీ చీఫ్ అంగీకరించారు. పాకిస్తాన్కి తగిన సమాధానం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా చెప్పారని రామభద్రాచార్యులు గారు వెల్లడించారు. అంటే గురువు దగ్గర నుంచి మంత్రోపదేశం పొందిన తర్వాత గురుదక్షిణ అంటూ ఏదో ఒకటి ఇవ్వాలి. అలాగే ఆ రామ మంత్రాన్ని రామభద్రాచార్యుల వారి దగ్గర నుంచి ఉపదేశం పొందిన తరువాత గురుదక్షిణగా మీకు నేను ఏమి ఇవ్వగలను అని అడిగితే, నాయనా నాకు ఏది ఇవ్వాల్సిన అవసరం లేదు, పీఓకేని భారత్లోకి తీసుకొచ్చేయండి అనగానే మేము సిద్ధం, దానికి మీ కోరిక నెరవేరుస్తాను అని జనరల్ ద్వివేది చెప్పారు అనే విషయాన్ని jagadguru రామభద్రాచార్యులు గారే చెప్పారు. అంతేకాదు, ఇక జనరల్ ద్వివేది ఆశ్రమాన్ని సందర్శించిన సందర్భంగా jagadguru రామభద్రాచార్యులు వారు ఆయనకు హనుమంతుడి మంత్రాన్ని దీక్షగా ఇచ్చారు. ఈ మంత్రం ద్వారానే హనుమంతుడు లంకను జయించారని పేర్కొన్నారు. ఆశ్రమంలోని సాధువులు, వేద విద్యార్థులతో ఆర్మీ చీఫ్ సంభాషించారు. ఏదేమైనా సరే రామ రాజ్యం రావాలి, రాముడి అడుగుల్లో నడయాడాలి, హనుమంతుడంత ధైర్యంగా సముద్రాన్ని దాటైనా ధర్మం వైపు నిలబడాలి, ఇక ఆడవాళ్లను చెడుగా చూడాలి అనుకునే వారిని సంహరించాలి, వాళ్ళు ఎంతటి వాళ్ళైనా.
పౌరులు ముఖ్యమా, కుటుంబం ముఖ్యమా అంటే మనల్ని నమ్మిన మన రాజ్యంలోని అంటే దేశంలోని ప్రజలే ముఖ్యమనే విధంగా ఉండాలి. ఒంటరి ఆడపిల్లను ఆ కామంతో కాకుండా తల్లిగా చూసి ఆశ్రమంలో ఆశ్రయం ఇచ్చి ధైర్యాన్ని నింపే విధంగా భారతదేశంలో అణువణువు మారాలి. రామాయణంలో ప్రతిదీ ఎంతో ఆదర్శమయం. అందుకే రాముణ్ణి నిలువెత్తు ధర్మానికి నిదర్శనంగా చెప్తూ ఉంటారు. రామాయణాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్తుంటారు. ఏదేమైనా కానీ army chief ద్వివేది గారిని రామభద్రాచార్యులు గారు కోరిన విధంగా గురుదక్షిణ త్వరలోనే ఇవ్వాలని, పీఓకేని భారత్లో విలీనం చేసుకోవాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. అక్క, ఇప్పటికే ఉన్న చెత్తతో సరిపోట్లే, పీఓకేని కూడా చేర్చుకున్నామంటే భారతదేశానికి ఇంకా ముప్పు కాదా అంటే చెప్పా కదా, రామరాజ్యంలో రాక్షసులు ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా రాక్షస సంహారం జరుగుతుంది. రాజ్యం మొత్తం సుభిక్షంగా విలసిల్లుతుంది. అదే నమ్ముదాం, ఆ బాటలోనే అడుగులు వేద్దాం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? రామభద్రాచార్యుల వారి కోరిక ఎప్పటికి నెరవేరుతుంది అనుకుంటున్నారు? ఇక ద్వివేది గారు చెప్పినట్టు పాకిస్తాన్ని అన్ని విధాలా ఎదుర్కోవడానికి మన సైన్యం సిద్ధంగా ఉంది అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. స్క్రీన్ మీద ఫోన్పే, గూగుల్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.